Karimnagar Bhagat Nagar వయోవృద్ధుల డే కేర్ సెంటర్లో శరత్ మ్యాక్స్ విజన్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో వయోవృద్ధులకు కంటి పరీక్షలు చేశారు. అవసరమున్న వారికి ఉచిత శస్త్రచికిత్సలు చేస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ MLA Uchidi Mohan Reddy, day care centre అధ్యక్షులు జనార్దన్ రావు మాట్లాడుతూ ఉచిత కంటి వైద్య పరీక్షలతో పాటు హన్మకొండలోని శరత్ ఆసుపత్రిలో లేజర్ శస్త్రచికిత్సలు చేస్తారని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో old age day care centre ప్రధాన కార్యదర్శి కేశవరెడ్డి, సభ్యులు పాల్గొన్నారు.
డే కేర్ సెంటర్ తరఫున ఈ శరత్ మ్యాక్స్ అనే వంటి వారిని సంప్రదించిన తోడనే మా యొక్క ఈ వృద్ధులకు అక్కడికి వచ్చేటువంటి గారు కానీ రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు కూడా వారు వచ్చి శస్త్రచికిత్స చేయడమే కాకుండా ఆపరేషన్ అవసరం ఉన్నా కూడా వరంగల్ తీసుకుపోయి తీసి ఫ్రీగా తీసుకొచ్చి తిరిగి పంపించేటువంటి పరిస్థితి ఏర్పాటు చేసినందుకు మా యొక్క ఈ డే కేర్ సెంటర్ ద్వారా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే విధానంగా ప్రతి నెలకు కూడా వచ్చి మా యొక్క పెద్దలను చూస్తున్నటువంటిది చేస్తునేటువంటి మాట ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎందరికో బాగుపడే విధానంగా కానీ బీదవాళ్ళకి అక్కడికొచ్చేటువంటి పరిస్థితిలో వాళ్ళు చేసుకున్నందుకు దీనికి వారు చేసే సేవగాక మాతోడు కూడా సేవను చేసేటువంటి భాగ్యాన్ని కలిగించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Senior citizen day care centre Karimnagarలో ఈరోజు శరత్ మ్యాక్స్ విజన్ వారు నిర్వహిస్తున్నటువంటి ఉచిత నేత్ర శిబిరంలో చాలామంది మా యొక్క సభ్యులు వచ్చి పాల్గొన్నారు. అందరికీ చాలా ఉపయోగకరంగా ఉన్నటువంటి ఉచిత నేత్ర శిబిరము అందరు మా సభ్యులకు అక్కడికి వచ్చే విధంగా ఉంది. అయితే పెన్షనర్సే కాకుండా ప్రతి సీనియర్ సిటిజన్ కూడా ఈ యొక్క సేవలను వినియోగించుకోవచ్చు. వారు ఉచితంగా నేత్ర పరీక్షలు చేసి వరంగల్ తీసుకెళ్ళి అక్కడ హన్మకొండకు తీసుకెళ్ళి అక్కడ వారి హాస్పిటల్లో లేజర్ ట్రీట్మెంట్ ద్వారా సర్జరీ నిర్వహించి వారికి మళ్ళీ ఉచితంగానే ఇక్కడ పంపించేస్తారు. మరి వారికి లెన్స్ మాత్రము వారు కొనుక్కోవాల్సి ఉంటుంది.
ఈరోజు మన సారు కేశవరెడ్డి సార్ వాళ్ళ ఆధ్వర్యంలో క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. డే కేర్ సెంటర్లో eye camp, senior citizen day care సెంటర్లో I camp పెట్టడం జరిగింది. ఈ భాగంలో ఈరోజు ఒక 60 మంది వచ్చి చూపించుకున్నారండి. తమ సమస్యలు అనేటివి మేము చూసి పరిష్కారం చేశాము. హెల్త్ కార్డు ఉన్న వాళ్ళకి మా శరత్ కంటి హాస్పిటల్లో ఆపరేషన్ అనేది ఫ్రీగా ఉందండి. అది కూడా అడ్వాన్స్ లేజర్ టెక్నాలజీ ద్వారా చేస్తున్నామండి. మేము ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసి వచ్చే పేషెంట్స్ని మేము హన్మకొండకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆపరేషన్ చేయించి మరీ తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేస్తామండి. ఇది మా సర్వీస్ అండి.